ఇప్పుడు టైం అయితే రాత్రి 11 అయింది. ఈ టైంలో నేను మా బావ కలిసి మా ఏరియా నుండి 12 కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసి ఈ ప్లేస్కి అయితే వచ్చాము. ఎందుకో తెలుసా? ఈ రంజాన్ సీజన్ యొక్క బెస్ట్ హలీంని టేస్ట్ చేయడానికి. నిజం చెప్తున్నాను, బెంగళూరులో మేము ఎన్ని ప్లేసుల్లో హలీం ట్రై చేసినా కానీ శివాజీ నగర్లో ఉన్నంత టేస్ట్ అయితే మాకు ఎక్కడా అనిపించలేదు. టేస్ట్ అయితే అంత బాగుంది. నాకు హలీం అంటేనే ఇష్టం ఉండేది కాదు. అలాంటి నేనే హలీంని ఇంత ఇష్టంగా తింటున్నానంటే ఆ టేస్ట్ ఎలా ఉండుంటుందో మీకే అర్థమైపోయి ఉంటుంది. ఇక్కడ హలీం ఒక్కటే కాదు, ఇంకా చాలా డిఫరెంట్ ఐటమ్స్ డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్తో అయితే ఉంటాయి. వాటితో పాటు డెజర్ట్స్, మిల్క్ షేక్స్, ఇంకా మొజోటోస్, ఇలా ప్రతి ఐటెం కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, లెక్కలేనన్ని ఫుడ్ స్టాల్స్ అయితే ఉంటాయి. ఒకవైపు అయితే వర్షం కూడా పడుతుంది. మేము లాస్ట్ ఇయర్ తిన్నవి కాకుండా ఈ ఇయర్ కొత్త ఐటమ్స్ అయితే ట్రై చేసాము. మేము ఏ ఐటమ్స్ ట్రై చేసాం, మాకు కాస్ట్ ఎంత పడింది, ఈ డీటెయిల్స్ అన్ని నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Thank you for watching. Subscribe.